Praise the Lord. ఈరోజు మనం మాట్లాడుకోబోయే అంశం స్తుతి. ముందుగా ఒక వాక్య భాగం చూసుకొని ముందుకెళ్దాం. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం మూడవ వచనం మనం చూసినట్లయితే, నీవు ఇశ్రాయేలు చేయి స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నావు. ప్రార్థన. స్తోత్రం దేవా సర్వోన్నతుడా, ఈ యొక్క అంశ భాగం ద్వారా మీరు మా అందరితో మాట్లాడి బలపరచమని యేసునామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వ్యవసాయకుడిని మనం చూసినట్లయితే వ్యవసాయకుడు ప్రయాసపడి పైరును పండించుచున్న ప్రకారము మనము కూడా దేవుని ప్రసన్నత కొరకై అంతగా మనం శ్రద్ధ చూపాలి. హల్లెలూయా. అధిక దిగుబడి కొరకు అతడు ఎంతగా ప్రయాసపడతాడు. పొలంలో దాని చుట్టూ కంచె వేస్తాడు, పొలమును దున్నుతాడు, అందులో ఉన్న రాళ్ళని ఏరి ప పరవేస్తాడు, అనుకూల సమయంలో విత్తనాలను విత్తుతాడు, అందులో ఏమైనా కలుపు మొక్కలు వస్తే వాటిని తీసివేస్తాడు, ఎరువు వేస్తాడు, పురుగుల మందు చల్లుతూ ఉంటాడు. ఇలా అనేక రకాలుగా తను ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎందుకు అంటే పంట పైరు మంచిగా ఎదగాలి, మంచి ఫలం రావాలి అని. ఒక పొలము పంట విషయంలోనే వ్యవసాయకుడు ఇంత ఆసక్తి చూపుతూ, ఇంత శ్రద్ధ చూపుతూ, ఎంతగా ప ప్రయాసపడుతూ పని చేస్తూ ఉన్న ఆ ప్రకారం మనం కూడా దేవుని ప్రసన్నతను అనుభవించడానికి మనం కూడా అలవాటు చేసుకుంటే ఎంత బాగుంటుంది. కానీ ఈ రోజుల్లో మనమైతే దేవుణ్ణి కనీసం ఒక ఐదు నిమిషాలైనా స్తుతించండి రోజులో ప్రార్థనకు ముందు అంటే, అమ్మో నాకు అస్సలు సమయం లేదండి, నా సమస్యలు చెప్పడానికి నాకు సమయం సరిపోవట్లేదు, దేవుని స్తుతిస్తే ఇంకెక్కడ సమయం సరిపోతుంది అంటూ ఉంటాము. మీకు విషయం తెలుసా? మీరు చేసే ప్రార్థన ధూపానికి సువాసననిచ్చేదే స్తుతి. మీ స్థితి మార్చ మార్చడానికి మార్గాలను సరళము చేసేదే స్తుతి. రోజులో కనీసము ఐదు నిమిషాలు దేవుని స్తుతించలేకపోతే మీ స్థితి మార్చుటకు సిద్ధంగా ఉన్న దేవుడు ఏ రీతిగా మీ జీవితంలో కలగజేసుకుంటాడు? ఈ రోజుల్లో మన ఇంట్లో అనేక రకాలైన సమస్యలు, తండ్రికో సమస్య, తల్లికో సమస్య, భార్యకో సమస్య, భర్తకో సమస్య, బిడ్డలకో సమస్య, ఇలా ఇంటిలో ఎంతమంది ఉంటే అంతమందికి ఏదో ఒక సమస్య ఏలుబడి చేస్తూ ఉంది. ఎందుకు ఇంట్లో అంత గందరగోళంగా, అంత సమస్యగా ఉంది, సవాళ్ళు ఎదుర్కొంటున్నారు అంటే కుటుంబంలో స్తుతి వినబడటం లేదు కాబట్టే, కుటుంబంలో దేవుని సన్నిధి లేదు కాబట్టే. ఎప్పుడైతే మనం దేవుని స్తుతిస్తూ ఉంటామో దేవుని ప్రసన్నత మన మధ్యకు దిగి వస్తుంది. స్తుతి స్తోత్రములు అనేవి దేవుని ప్రసన్నతను మన మధ్యకు తీసుకొస్తుంది. పరలోకం అంతా కూడా ఎప్పుడు స్తుతితో నిండి ఉంటుంది. దేవుడు కోట్ల కొలది దేవదూతల మధ్య, ఇరవై నలుగురు పెద్దల చేత, నాలుగు జీవుల మధ్య, సెరాపముల మధ్య, కెరూబుల మధ్య, సకల పరిశుద్ధులతో నిత్యము స్తుతించబడుతున్నాడు. ఆ దేవాది దేవుణ్ణి మనం ఈ లోకంలో స్తుతిస్తూ ఉంటే ఆ పరలోకపు అనుభూతి మనం భూమి మీద కూడా అనుభవించవచ్చు. వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది కదా, స్తుతుల మధ్య దేవుడు నివసించు నివసించువాడు ఆసీనుడవుతాడు అని. భూమి మీద ఎవరైతే పూర్ణ హృదయంతో ప్రభువును స్తుతిస్తారో వారి మధ్యకి పరలోకపు దేవుడే దిగి వస్తాడు, స్వ తానే స్వయంగా దిగి వస్తాడు.
ఎక్కడైతే మనం స్తుతిస్తామో, మన గృహంలో కానీ మన వ్యక్తిగతంగా కానీ ఎక్కడైతే మనం స్తుతిస్తామో వారు పరలోకమందలి దేవుని ప్రసన్నతను వారు స్వయంగా అనుభవిస్తారు. ఆ కుటుంబంలో కానీ ఆ వ్యక్తి కానీ స్వయంగా అనుభవిస్తాడు. కాబట్టి ఈ రోజు నుండైనా దేవుని ప్రసన్నత కలిగి ఉండాలని మీకు ఆశ కలుగుతూ ఉన్నట్లయితే దేవుని స్తుతించండి. దేవుని సన్నిధి మనతో ఉన్నట్లయితే ఇంకా మనకు జరగందంటూ ఏదీ ఉండదు. ఈ రోజుల్లో ఈ లోకంలో మనం ఏదైనా విలువైనది అడగగలుగుతాము అంటే అది దేవుని సన్నిధి. ఆ విలువ తెలిసిన మోషే, నీ సన్నిధి లేని ఎడల నన్ను ఎక్కడికి పంపించొద్దు ప్రభువా, నీ సన్నిధి రాకపోతే నన్ను పంపించకు అని అన్నాడు. ఎందుకంటే అంత విలువైనది సన్నిధి. ఈ లోకంలో ఏదైనా కొను కొనగలుగుతామేమో కానీ ఆయన సన్నిధి ఎంత వెలపెట్టినా కొనలేనిది. మన బ్రతుకు దినములలో ఏదైనా విలువైనది అడగగలుగుతాము దేవుణ్ణి అంటే అది అందులో ఒకటి సన్నిధి. కాబట్టి ఈ రోజు నుండి దేవా, నీ సన్నిధితో నన్ను నింపు, నేను ఎక్కడికి వెళ్ళినా నీ సన్నిధిని మోసుకొని వెళ్ళాలి అని ప్రతిరోజు దేవుని అడగాలి. ఆయన సన్నిధిలో ఉంటే మనకు సమస్తము సాధ్యము. ఆయన సన్నిధిలో సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో సంపూర్ణ ఆనందం ఉంది, ఆయన సన్నిధిలో సమస్తము అనుగ్రహించబడతాయి. మరి ఈ సన్నిధి ఏ రీతిగా మనకు అనుగ్రహించబడుతుంది? స్తుతిస్తే. హల్లెలూయా. అసలు స్తుతించుట అంటే ఏంటి? ప్రభువును మహిమపరచుట. అందుకే వాక్యభాగం సెలవిస్తుంది కదా కీర్తనల గ్రంథం యాభై అధ్యాయం చివరి వచనంలో, ప్రభును ఎవరైతే ఘనపరుస్తారో మహిమపరుస్తారో దేవుని రక్షణ కనబరుచున్నట్లు వాడు మార్గం సరళము చేసుకుంటున్నాడంట. మనం స్తుతిస్తూ ఉంటే దేవుడిచ్చే ఆశీర్వాదాలకి ఒక మార్గం సరళమవుతుంది. దేవుడిచ్చే జవాబుకి మన మార్గం సరళము చేసుకుంటున్నాం అన్నమాట. ఫర్ ఎగ్జాంపుల్, మనం అమెజాన్లో కానీ ఏదైనా ఫ్లిప్కార్ట్లో కానీ ఏదైనా బుక్ చేసుకున్నాం అనుకోండి యాప్లో, అది మన ఇంటికి రావాలి అంటే మన ఇంటికి ఒక మార్గం, రూట్ ఉండాలి, ఒక దారి ఉండాలి. లేకపోతే అది తీసుకొచ్చినదంతా కూడా అక్కడే ఆగిపోతుంది. ఎక్కడి వరకు అయితే ఎండ్ అవుతుందో రోడ్డు అక్కడే ఆగిపోతుంది. కానీ ఒకవేళ మన దగ్గరకు రోడ్డు ఉంటే నేరుగా మన ఇంటికే వచ్చేస్తుంది కదా. సేమ్ అంతే, దేవుడు ఒక బహుమానం ఇవ్వాలని సిద్ధపరచుకొని రెడీగా ఉన్నాడు. మన ప్రార్థనకు జవాబు ఇవ్వాలని రెడీగా ఉన్నాడు. అది స్తుతి మార్గాన్ని సరళము చేస్తుందంట. హల్లెలూయా. దేవుడు చేసిన ప్రతి ఉపకారాన్ని బట్టి కృతజ్ఞతలు మనం ప్రతిరోజు చెల్లిస్తూ ఉండాలి. స్తుతి స్తోత్రములు అనేవి ఒక పక్షి రెక్కలు రెండు ఎలాగో ఈ స్తుతి స్తోత్రముల ద్వారా దేవుని ప్రసన్నతలోనికి మనం వెళ్ళొచ్చు. ఉన్నతమైన దేవునితో మనం సంచరించవచ్చు. ఏ ఎప్పుడైతే మనం స్తుతి స్తోత్రములు దేవునికి చెల్లిస్తూ ఉంటామో ఆయన మధురమైన సన్నిధిని మనం అనుభవించి ఆనందించగలుగుతాము. హల్లెలూయా. దేవుని ప్రసన్నతను మీరు మరింతగా అనుభవించాలని ఆశపడుతున్నారా? చూడండి, దావీదు భక్తుడు కీర్తనల గ్రంథం ముప్పై నాలుగో అధ్యాయం ఒకటో వచనంలో, నేను ఎల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట ఉండును. సన్నుతించెదను అంటే స్తుతించెదను. దావీదు భక్తుని కీర్తనలన్నీ మనం చూసినట్లయితే అందులో ఎక్కువగా స్తుతి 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 మాటలే కనబడుతూ ఉంటాయి. దేవుడు దావీదు ఎప్పుడు దేవుని స్తుతిస్తూ ఉండేవాడు. గొర్రెలు కాచుకుంటున్నప్పుడు స్తుతించాడు, దేవుడు రాజుగా చేశాడు. రాజుగా ఉన్నప్పుడు కూడా స్తుతించాడు, మహాచక్రవర్తిగా చేశాడు. చూసారా, స్తుతి ఎప్పుడు నీ స్థితిని పై పైకి పై పైకి తీసుకుని వెళ్తుంది. ఉన్న స్థితి నుండి ఉన్నత స్థితికి ఎదగాలి అని ఆశపడితే స్తుతి. హల్లెలూయా. దేవుని వాక్యం సెలవిస్తుంది, అన్ని వేళలా ఎల్లప్పుడూ ప్రతి సమయమందును దేవుని స్తుతించుడి అని. అన్ని వేళలా దేవుని స్తుతించుట సాధ్యమా అని మీరు నన్ను ప్రశ్న వేయొచ్చు. దానికి సమాధానం సాధ్యమే. హల్లెలూయా. ఎవరైతే దేవుని ప్రసన్నతకు మొదటి స్థానం ఇస్తారో వారు తప్పకుండా దేవుని స్తుతిస్తారు. ఇది మాత్రమే నాకు ఆధారము, దీని ద్వారానే నాకు శక్తి, దీని ద్వారానే నాకు బలము, దీని ద్వారా నాకు సమస్తము సాధ్యమగును అని ఎవరైతే స్తుతిపై ఆధారపడతారో, దేవునిపై ఆధారపడతారో తప్పకుండా వారు దేవుని స్తుతించగలుగుతారు. నాకు స్తుతిస్తే తప్ప మార్గము తెరవబడదు, స్తుతిస్తే తప్ప నాకు మార్గం సరళము కాదు అని ఎవరైతే నమ్ముతారో వారు నిజముగా నిత్యము వారి నోట స్తుతి ఉంటుంది. Thank you Jesus అనడమో, లేకపోతే గ్లోరీ టు గాడ్ అనడమో, లేదా ఏదైనా దేవానికి స్తోత్రం అనడమో, స్తుతి పాటలు పాడడం పాడడమో, ఆరాధించడమో, ఇవన్నీ కూడా దేవుణ్ణి ఎవరైతే మొదటి స్థానంలో ఉంచాలని ఆశపడతారో, దేవుని సన్నిధి అనుభవించాలని ఆశపడతారో వారి నోట నిత్యము స్తుతి ఉంటుంది. భూమి మీద మీరు ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొన్నా సరే ప్రభువును స్తుతించుట ఎప్పుడు మానకండి. మీ పరిస్థితుల్లో మీ పరిస్థితులను తారుమారు చేయగలిగిన శక్తి స్తుతిలో ఉంది. మీరు స్తుతించుటకే దేవుడు మిమ్మల్ని సృజించుకున్నాడు కదా మనల్ని. చూడండి, దావీదుకి ఎన్నో ఇబ్బందులు ఎదురయ్యాయి, కానీ ఏ పరిస్థితి కూడా, ఏ స్థితి కూడా ఆయన స్తుతిని మార్చలేదు. ఆయన స్తుతిస్తే స్థితి మారింది, కానీ ఆయన ఏ స్థితిలో ఉన్నా ఆయన ఆయన స్తుతిని మాత్రం మార్చలేదు. గుహలో ఉన్న స్తుతించాడు, రాజుగా ఉన్న స్తుతించాడు, గొర్రెలు కాచుకున్న స్తుతించాడు, పారద్రో శత్రువుల చేత తరమబడుతున్నప్పుడు స్తుతించాడు, పారిపోతున్నప్పుడు స్తుతించాడు, ఎప్పుడూ స్తుతిస్తూనే ఉన్నాడు. కాబట్టి చివరికి ఆయన స్థానం గొప్ప మహాచక్రవర్తిగా ఉన్నది. కానీ ఈ రోజున మనమైతే చిన్న సమస్య ఎదురవగానే, చిన్న పోరాటం ఎదురవగానే, ప్రార్థనకి జవాబు ఆలస్యం అవుతే చాలు, ఇంకా దేవా నేను ఇంతసేపు స్తుతించాను, ఇంతసేపు ప్రార్థించాను, నాకు జవాబే రాలేదు అని సనుగుతూ ఉంటాం. సనిగితే సంహారకుడు పరిగెత్తుకుంటూ వస్తాడు సాతానుడు. ఎప్పుడైతే స్తుతిస్తామో మన ప్రతి సమస్య పారద్రోలబడుతుంది, ప్రతి సమస్యపై మనకు అధికారం వస్తుంది. ఈ రోజున మీ జీవితంలో ఇంకా సమస్య మిమ్మల్ని ఏలుబడి చేస్తుంది అంటే దానిపై మీరు నిజముగా జయం పొందాలనుకుంటే స్తుతించండి.
స్తుతి మీకు మార్గాన్ని సరళము చేస్తుంది. స్తుతి మూయబడిన ద్వారాలను తెరుస్తుంది. స్తుతి ఏ అపవాది తెరిచిన ద్వారాలను మూస్తుంది. స్తుతి అపవాది దుర్గాలను కూలుస్తుంది. స్తుతి ద్వారా జయించంది అంటూ ఏది ఉండదు. స్తుతించి జయం పొందిన రాజులున్నారు. స్తుతించి విజయం పొ చూసిన గొప్ప భక్తులున్నారు. స్తుతించి అద్భుతాలను చేసిన ప్రవక్తలున్నారు. హల్లెలూయా. మీ జీవితంలో నిజముగా మీరు ఏదైతే దేని కొరకైతే ప్రార్థిస్తున్నారో పొందుకోవాలని ఆశపడితే స్తుతించండి, దేవుడు కార్యం జరిగిస్తాడు. హల్లెలూయా. ఈ కొద్ది మాటల ద్వారా దేవుడు మనల్ని దీవించి బలపరిచి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్.